హాయ్ ఫ్రెండ్స్, మరి కార్తీక మాసం వచ్చేసింది కదండి. సో ఎప్పటిలాగానే స్వామివారికి అభిషేకం చేద్దాం అనుకున్నాను. ఇంట్లో గంగా గోదావరి నీళ్లు ఎప్పుడూ కూడా తెచ్చిపెట్టుకుంటానన్నమాట. సడన్గా స్వామివారి స్వప్నంలో కనిపించి, ఇలా వేసే కన్నా నన్ను అక్కడ తీసుకెళ్ళి అభిషేకం చేసి తీసుకొస్తే బాగుండు కదా అని స్వప్నంలో నాకు అనిపించింది. స్వప్నంలో అనిపించి అనిపించగానే వెంటనే నేనైతే ఆగలేదండి. వెంటనే నేను స్వామివారిని అలాగే పూజ కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని మరి వెంటనే బస్ అయితే దొరికింది అందుబాటులో. సో బస్ అయితే ఎక్కేసి సో గోదావరికి అయితే రీచ్ అయిపోయాను. చాలా అంటే చాలా అండి, నాకు ఫస్ట్ టైం స్వామివారు అలా అడగగానే ఆనందంతో నిజంగా నా మనసు ఒక స్థిమితంలో అయితే లేదు. తెల్లవారుజామునే కార్తీక మాసం. సో ఇకపోతే తెల్లవారి మూడు గంటలకైతే నేను అభిషేకాలు అయితే మొదలు పెట్టుకున్నాను. సో ఈ విధంగా నూట ఎనిమిది అష్టోత్తరాలతోటి స్వామివారికి అభిషేకం అంతా చేసుకున్నానండి. నిజంగా ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడు ఇంట్లోనే చేసుకునేదాన్ని. సో ఫస్ట్ టైం నాకు ఆయన కలలో కనిపించి ఆ విధంగా అడగగానే ఇంకా నేను రేపటి రోజు కార్తీక మాసం స్టార్ట్ అయినా వెంటనే నేను స్వామివారికి అభిషేకం స్టార్ట్ చేయాలని అనుకొని వెంటనే నేను గోదావరికి అయితే వచ్చేసాను. సో ఈ విధంగా మొత్తం పూజ అంతా చేసుకొని మొత్తం నూట ఎనిమిది అభిషే అభిషేకాలన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. సో అభిషేకం అంతా అయిపోయిన తర్వాత చివరిగా వచ్చేసి మరి అయ్యవారికి హారతి అయితే చూపించుకున్నాను. హారతి చూపించాక ఈ విధంగా అయితే మళ్ళీ ఒకసారి గోదావరిలో అయితే స్వామివారికి శుద్ధి చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మరి కార్తీక మాసం మొదటి రోజు కాబట్టి మరి స్వామివారిని అలంకరించుకొని దీపారాధన అయితే మొదలు పెట్టుకున్నాను. సో ఫస్ట్ టైం అండి ఈ విధంగా నేను ఇలా నేను అసలు ఊహించలేదు. గోదావరికి వచ్చి కార్తీక మాసం మొదటి రోజే ఈ విధంగా స్వామివారిని ఆరాధించుకుంటాను అని అనుకోలేదండి. నిజంగా నా వల్ల అయితే ఇదైతే అస్సలు కాదు. మరి ఆ శివయ్యే నన్ను చేర్చుకొని నన్ను రప్పించుకొని ఆయన పూజ అంతా కూడా ఇంత ఆనందంగా జరిపించుకున్నారు అని నాకైతే గట్టిగా తెలుస్తుంది. అయితే ఇకపోతే ఒత్తులు కూడా వెలిగించేసుకున్నాను. స్వామివారికి కూడా దీపం ధూపం నైవేద్యం అన్నీ చూపించేసుకున్నాను. సో దాంతోపాటు పక్కనైతే దీపం వెలిగించుకున్నాను. మరి ఒత్తులు గోదావరిలో వదులుకోవడానికి కూడా
ఈ విధంగా వెలిగించుకున్నాను. సో మొత్తానికైతే పూజ అంతా చేసి హారతి కూడా చూపించుకున్నానండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.